కోట్లు ఉన్నాయని ఆరోపణ చేసినారంట. వాళ్ళ మీద వాళ్ళ దగ్గర ఏమైనా రికార్డ్స్ ఉంటే తెచ్చియండి, మేము ఇంకా గుడి అభివృద్ధి చేస్తామని కోరుకోండి అన్న. వాళ్ళ మీద కేసేసి, వాళ్ళ మీద కేసు వేయండి, కేసు వేసి వాళ్ళ దగ్గర మీ దగ్గర ఏమేమి రికార్డులు ఉన్నాయి వేయండి తప్ప మేము ఇంకా గుడి అభివృద్ధి చేస్తామని వేడుకోండి వాళ్ళకు. దయచేసి ఎవరు ఆరోపణలు చేసినారో వాళ్ళకు వేడుకోండి. వాళ్ళ దగ్గర ఏమైనా రికార్డ్స్ ఉండొచ్చు మనకు తెలియకుండా, వాళ్ళకి ఏమైనా ఇచ్చి ఉండొచ్చు అమ్మగారు. వాళ్ళ దగ్గర ఏమైనా ఉంటే కనుక అడిగి వాళ్ళు మా గుడికి ఇస్తే మేము ఇంకా అభివృద్ధి చేస్తాము. హరి ఓం, ధన్యవాదాలు.
రాజరాజేశ్వరమ్మ టెంపుల్ ట్రస్ట్ వారు సబ్ కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇట్లా ఆమె మా మరణానంతరము వివిధ ఆస్తులు దాని మీద కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ ప్రకారంగా ఆ ట్రస్ట్ మెంబర్స్, ట్రస్ట్ వాళ్ళు మేము ఇది చేస్తాము, ఓపెన్ చేస్తాము, మీరు రెవిన్యూ వాళ్ళు అటెండ్ కావాలి, తర్వాత పోలీసు వాళ్ళు అటెండ్ కావాలనే రిప్రజెంటేషన్ ఇచ్చినందుకు ఈ దినము మా సబ్ కలెక్టర్ గారు, తహసీల్దార్ గారు, కలెక్టర్ గారు మీటింగ్ ఉన్నందుకు అక్కడ అటెండ్ అయినారు. వారి ఆదేశాల మేరకు నేను ఇక్కడ ఈరోజు ఆ ట్రస్ట్ మెంబర్స్ ట్రెజరరు సమక్షంలో ఆ ట్రస్ట్ మెంబర్స్ ఉండి ఆ రూమ్ను ఓపెన్ చేయడం జరిగింది. రూమ్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ ఒక బీరువాలోనే ఒక చిన్న కవర్లోనే ఉండే గోల్డు, అమ్మవారికి సంబంధించిన గోల్డు ఇవి తీశారు. తర్వాత ఇంకొక అలమారలోన ఈ సూట్ కేసులో ఉండే ఆ అమ్మవారి కవచాలు, విగ్రహాలు, శివుడు, పార్వతి, శివుడు విగ్రహాలతో పాటు అమ్మవారికి సంబంధించిన వెండి వస్తువులతో కూడినటువంటి అమ్మవారికి సంబంధించినటివి అన్నీ కూడా ఉన్నాయి. వాటితో పాటు అమ్మవారికి మంగళసూత్రం, పెద్ద మంగళసూత్రం కూడా ఉండింది. అవన్నీ కూడా ఓపెన్ చేసి ఈ ట్రెజరర్ ఆ విషయాలన్నీ ఆయనకు తెలుసు అని ఇక్కడ సమావేశం ముందు చెప్పి ఓపెన్ చేయడం జరిగింది. మిగతా విషయాలన్నీ కూడా వీడియో ట్రస్ట్ వాళ్ళు వీడియో తీయడం జరిగింది. ఈ సమావేశానికి ట్రస్ట్ మెంబర్స్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి భక్తులు, తర్వాత ముఖ్యమైన పుర పాలక వీళ్ళు అటెండ్ అయినారు.
సార్, ఇప్పుడు అంటే మీరు చూసినటువంటి దాంట్లో అంటే విలువ ఎంత ఉండొచ్చు సార్ ఎక్స్పెక్టేషన్గా? అంటే వెండి, బంగారం టోటల్గా.
వాళ్ళలో మేము ఇక్కడ చూసిన దాంట్లోన ఆమె దగ్గర అక్కడ ఉండేటివి 4 గాజులు ఆమె చనిపోయే ముందు తీసినారని చెప్పారు. వీడియోగ్రాఫ్లో కూడా మీరు చూసుకోవచ్చు. ఆమె చనిపోయిన తర్వాత మా ఇక్కడుండే ట్రస్ట్ మెంబర్లు తీసిన 4 గాజులు, మంగళసూత్రము, కమ్ములు ఇలాంటివి ఉన్నాయి. దాని తర్వాత అమ్మవారికి ఇక్కడ ఉత్సవం జరిగేటప్పుడు ఆ అలంకరణ చేసేటప్పుడు పెద్ద మంగళసూత్రము, కిరీటాలు అంటే వెండివి, మంగళసూత్రము పెద్దది వచ్చి బంగారుది ఉంది. అది ఇక్కడ వాళ్ళు దీనికి సంబంధించి ఎలాంటి తూకం వేయలేదు. వాటికి సంబంధించినట్టు అన్నీ కూడా వీడియోగ్రాఫ్లో ఉన్నాయి.
సార్, ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా బ్యాంకులో ఉన్నాయని చెప్పేసి పత్రాలు.
ఫిక్స్డ్ డిపాజిట్లు ఇంకా ఇంతవరకు వాళ్ళు బ్యాంక్ దగ్గరకు పోయి తీసుకొని వచ్చి మనకి పూర్తి వివరాలు స్టేట్మెంట్ రూపంలో ఇస్తారు. మీకు కూడా పత్రికా విలేకరులు కూడా ఇస్తారని చెప్పడం జరిగింది.
ఈరోజు రూమ్ ఓపెన్ చేసిన దాంట్లో ఎంత విలువ ఉండొచ్చు సార్ మొత్తం టోటల్గా?
వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా 70 నుంచి 80 కేజీల వరకు వెండి అమ్మవారి ఇవి సంబంధించిండేది. తర్వాత వచ్చి బంగారం మాత్రము మనకు తెలిసి ఒక 20 తులాల వరకు ఉండొచ్చు. గాజులు నేను వాళ్ళు ఓపెన్ చేసిన దాంట్లో ఇంకా లాకర్లో ఏముందో మనకు తెలియదు.
మీ పేరు సార్?
నా పేరు బాబు, డిప్యూటీ తహసీల్దార్, ఎంఆర్ఓ ఆఫీస్.
సార్, ఈ ట్రస్ట్కి సంబంధించిన డాక్యుమెంట్
ట్రస్ట్కి సంబంధించినటివి రీసెంట్గా వాళ్ళు 6 నెలలు 8 నెలల కిందట ట్రస్ట్ అమ్మవారే ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. ఆ బైలా అవన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి, అవి మనకి సంబంధం లేదు కాబట్టి అది వాళ్ళని అడిగి మీరు తీసుకోవాలి.
ఏమైనా ప్రాపర్టీ డాక్యుమెంట్స్, ఎక్కడైనా పొలాలు కానీ స్థలాలు కానీ?
వాటికి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ ఇస్తామన్నారు. ఎందుకంటే ఇదంతా వేయాలి అంటే పత్రికా విలేకరులకి ఎంత ఉంటుందనేది అంత డీటెయిల్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మీకు వివరణ ఇస్తారు.
గారు, హనుమాన్ గారు ఉన్నటువంటి భక్తులు, ఇక్కడ వచ్చినటువంటి అన్ని రాజకీయ పార్టీలు, వాళ్ళ బృందము, వాళ్ళ భక్తులందరికీ నమస్కారం చెప్తూ, ఇది ఆదోన్లో చాలా బ్యాడ్గా తయారైపోయింది. ఇలాంటివి రాకూడదు. ఒక టెంపుల్ ఇది, హిందూయిజం కాపాడాలనుకుంటే ఇలాంటివి బయట రాకూడదు. 100 కోట్లు అన్నారు, 1000 కోట్లు అన్నారు. ఎందుకంటే అన్నగారు మీనాక్షి నాయుడు అన్నగారు క్లియర్గా చెప్పినారు ఆమె గురించి. దాదాపు మేము కూడా 84 రాచోటి రామయ్య ఎమ్మెల్యే అయిన తర్వాత మేము రావడం జరుగుతుండే. అదైన తర్వాత సాయి ప్రసాద్ రెడ్డి కంటిన్యూ వచ్చినాం. ఆమె కూడా ఎన్నో తోలు చెప్పడం జరిగింది, ఏం ನೀವು రావు అందరూ వస్తారని. టైము పిలిచినప్పుడు వస్తాం కానీ అన్ని దాంట్లో రాము. నేను ఇప్పుడు కోరుకునేది ఒకటే, ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి ఈ ట్రస్ట్ మల్లికార్జున రెడ్డి గారు అయితేనేమి, కళ్యాణమంటప కమిటీకి అయితేనేమి, అవ్వగారు చేసినటువంటి ఈ టెంపుల్ అభివృద్ధిని మీరు కూడా ప్రతి సంవత్సరం జాతర జరుగుతుంది, ప్రతి ఒక్కరికి అన్నదానం పెడుతున్నారు, అన్ని చేస్తున్నారు, దాన్ని డబల్ చేయండి. ఈ రాజరాజేశ్వరి టెంపుల్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయమని చెప్పి నేను వాళ్ళ కమిటీ తరఫున కోరుకుంటున్నాను. ఒకటి, ఎందుకంటే ప్రతి ఒక్కరు మాట్లాడేది కాదు, వాళ్ళు మాట్లాడింది ఇప్పుడు అన్నగారు చెప్పినట్లు ఎన్డీఏ కూటమిది బీజేపీ అని చెప్పరాదు. ఇప్పుడు నేను మాట్లాడితే నేను సొంతంగా చెప్పండి, అంతేకాని పార్టీ తేవద్దండి. ఇక్కడ పార్టీ తెస్తే హిందూయిజంని ఈరోజు బీజేపీ అంటే హిందూయిజం అంటారు, దాన్ని మీరే నాశనం చేసుకుంటున్నారు. పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు ఎంత బాధపడుతున్నారంటే అంత బాధపడుతున్నారు. మీరు ఆలోచించేయండి. ఇలాంటివి 100 కోట్లు అన్నారు, ఎక్కడుందండి 100 కోట్లు? బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ అన్నారు, ఇక్కడ 100 కోట్లు రాత్రి రాత్రి వచ్చి ఎత్తుకుని పోయినారంటారు. ఎక్కడ ఎవరు ఎత్తుకుని పోయినారండి? ఇక్కడ బృందం ఉంది. ఆ రోజు కొంతమంది ఇక్కడ ఆమె అవ్వగారి బృందము అంటే భజన బృందము వాళ్ళు చెప్పినారు నాకు. మొన్న నేను వచ్చినప్పుడు, చనిపోయినప్పుడు వచ్చినప్పుడు కొంతమంది వచ్చినారు. నేను వచ్చింది అవ్వగారిని చూసేదానికి కానీ అవి చెప్పొద్దండి, ఇంతవరకు చెప్పండి అని. వారం కిందే అవ్వగారు చెప్పినారంట, నేను శుక్రవారం వెళ్ళిపోతున్నా, మీరు భజన పెట్టండి అని చెప్పడం జరిగిందని వాళ్ళ బృందం అవ్వగారికి కావలసినటువంటి ఇంపార్టెంట్ వాళ్ళు. నేను చెప్పిన మంచిది అది. రాత్రి వచ్చినారు, డబ్బులు ఎత్తుకుని పోయినారంటే ఇక్కడ సీసీ కెమెరాలు అన్న చెప్పినట్టు అన్ని ఇంతమంది ఉంటారు, ఎవరు ఎత్తుకుని పోయేదానికి దొంగలు కాదు కదా. ఇవన్నీ తప్పుడు ప్రచారాలు చేయొద్దండి. హిందూయిజం గుడిల పైన మీరు అబద్ధాల ప్రచారం చేసి ప్రజల్లో బేడగా తయారు చేయొద్దండి అని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. నా పేరు దేశెట్టి ప్రకాష్.